సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ ప్రాంతీయ ఆసుపత్రిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నల్లమాడ ఉత్తమ్ కుమార్ రెడ్డి 3,60,00,000 రూపాయల వ్యయంతో నిర్మించనున్న నూతన అవుట్ పేషెంట్ల బ్లాక్, దోబిఘాట్ పార్కింగ్ షెడ్లకు శంకుస్థాపన, 1,25,00,000 రూపాయల వ్యయంతో నిర్మించిన డయాలసిస్ రక్తనిధి కేంద్రాల ప్రారంభం, 3 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన సిటీ స్కాన్ ను ప్రారంభించిన మంత్రి నిరుపేదలు, ప్రత్యేకించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు విలువైన వైద్య సౌకర్యాలు అందించాల్సిన బాధ్యత తమపై ఉంది. హుజూర్ నగర్ నియోజకవర్గంలో మెరుగైన వైద్య సదుపాయాల కోసం తపస్సుల యజ్ఞం చేస్తున్నాం. నియోజకవర్గంలో విద్య, వైద్య, తాగు, సాగునీరు, విద్యుత్, రహదారులు అన్నిటిలో ప్రగతి సాధిస్తున్నామన్నారు.
100 బెడ్ ఏరియా హాస్పిటల్ మంజూరు చేయించి వారి సువర్ణ హస్తాల ద్వారానే ఆ హాస్పిటల్ పనులు మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉండే పరిస్థితుల్లో కూడా మనం రోసయ్య గారిని ఇక్కడికి ఆహ్వానించి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం చేసుకోవడం ఒకసారి మరి గుర్తు చేసుకోవాల్సిన సందర్భం. మల్లికార్జున ఆ రోజు ఫోటోలు ఉంటే కూడా ఈరోజు రిలీజ్ చేయండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు హుజూర్ నగర్ ప్రాంతంలో హలో హలో చాలా రోజుల ముందే అనుకున్నాము, అనివార్య కారణాల వల్ల 2-3 సార్లు పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఓపీ బ్లాక్కి, అదేవిధంగా పార్కింగ్ షెడ్కి, కొత్త అవుట్ పేషెంట్ బ్లాక్కి 3,60,00,000 రూపాయలతో ఈరోజు పనులు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా 1,25,00,000తోని డయాలసిస్ సెంటర్ మరియు బ్లడ్ స్టోరేజ్ బ్యాంక్ కూడా ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. సిటీ స్కాన్ 3 crores. అదేవిధంగా 3 కోట్ల రూపాయలతో సిటీ స్కాన్ మిషన్ ఈరోజు మనం ప్రారంభం చేసుకుంటున్నాం. నేను ఈ ప్రాంత ప్రజాప్రతినిధి అయినప్పటి నుండి ఈ హాస్పిటల్కి అభివృద్ధికి నిరంతరం కృషి చేశాను. ఎందుకంటే నేను నమ్మేది ఏంటంటే, ధనికులు, పైసలు ఉన్న వాళ్ళు ఏ ప్రైవేట్ హాస్పిటల్ ఎంత దూరం అయినా పోతారు, కానీ నిరుపేదలకి ప్రత్యేకంగా SC, ST, BC, minority, economically backward సెక్షన్స్కి ప్రభుత్వ ఆసుపత్రి మీద ఆధారపడే వాళ్ళకి మెరుగైన వైద్య సౌకర్యాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ప్రజాప్రతినిధుల ఉంటుందని చెప్పి నేను భావిస్తాను. ఆ దిశగా మీలో చాలామందికి గుర్తుండకపోవచ్చు, కానీ గతంలో హుజూర్ నగర్లో చాలా చిన్న హాస్పిటల్ ఉండేది. నేను ఎమ్మెల్యే అయిన రోజు ఆనాటి ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య గారి ద్వారా.